దయానంద విద్యా మందిర్ ఆధ్వర్యంలో ఘనంగా సామూహిక శ్రావణమాస యజ్ఞాలు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం దయానంద విద్యా మందిర్ నందు సామూహిక శ్రావణమాస యజ్ఞాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ నెల ఐదో తేదీ నుండి ప్రతిరోజు ఇంటింటా మరియు పల్లె పల్లెలో నిత్యాగ్నిహోత్రం హోమాలు నిర్వహించారు. ఆదివారం రోజు సామూహిక శ్రావణమాస యజ్ఞం మరియు పూర్ణాహుతి ఘనంగా యాభై మంది జంటల దంపతులు పాల్గొని యజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఆర్య సమాజ్ ప్రతినిధి సభ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్య సమాజ్ అధ్యక్షులు విఠల్ రావు ఆర్య పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇట్టి పవిత్ర హవన కార్యక్రమము ఈ శ్రావణమాసంలో వేద పండితులు, వైదిక ధర్మ ప్రచారకులు డి నళిని ఆచార్య, మాజీ డిఎస్పీ, యజ్ఞ బ్రహ్మ వేద ప్రచారకురాలు, వేద యజ్ఞ పరిరక్షణ సమితి వీరి పౌరోహిత్యంలో యాభై మంది దంపతులు సామూహిక శ్రావణమాస యజ్ఞ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో దయానంద విద్యా మందిర్ గద్వాల ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్యులు మాట్లాడుతూ పంచమహాభూతములను శుద్ధి చేయుటకు మూలాధారమే యజ్ఞమని, ఈ యజ్ఞం చేయటం వలన వర్షములు కురిసి పంటలు పండి ప్రజలు సుఖశాంతులతో ఉంటారని ఆచార్యులు ఆర్య సమాజ్ అధ్యక్షులు విఠల్రావు ఆర్య అన్నారు. ఈ కార్యక్రమంలో దయానంద విద్యా మందిర్ గద్వాల correspondent Putta Srinivas Arya, principal Arunath Reddy, head master Satyakumar, Haricharan Gopi, Naveen Sampath Kumar, head miss Anitha, Varalakshmi, Sujatha, Roopa, Hemalatha, Kalyani, Rajitha, Uma, Gautami, Maheshwari, Rajani, పాఠశాల పీఈటీలు తిమ్మన్న కళ్యాణ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు జగదీశ్వర్ రెడ్డి, బీజేపీ నాయకులు advocate Rajasekhar Reddy, advocate Gangadhar, B J P నాయకులు అయ్యప్ప రెడ్డి, ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు, విద్యార్థినులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తాం. అష్టాధ్యాహుతి అంటే ఎనిమిది సార్లు నేతిని మాత్రమే వేస్తాము. ఈ పన్నెండు మంత్రాలకి కేవలం నేతిని మాత్రమే వేయండి, సామాగ్రిని వేయకండి. వేయండి, వేస్తే అప్పుడు పొగ రాదు. సమిధల్ని తడుపుతూ ఉండండి, ఎక్కడైతే తడవలేదో అక్కడ తడుపుతూ ఉండండి. కుండలో యజ్ఞవేదిలో వదలండి ఆ అగ్నిని. ముల్లోకాల్లో అగ్ని ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్నిని మనము ఆహ్వానించి యజ్ఞవేది లోపట మనం పెట్టాము. ఈ యజ్ఞ దేవత అనేది ఆకాశమంతా గొప్పనైంది, భూదేవి అంతా శ్రేష్టమైంది. అటువంటి యజ్ఞవేది లోపట నేను ముల్లోకాల్లో ఉండే అగ్నిని ఆహ్వానించి నేను నీకు అందజేశాను యజ్ఞదేవత అని ప్రార్థించారు. ఓం ఉద్భుజ్య స్వాగ్నే ప్రతిజాగృహిత్వమిష్ట భూతే సంసృజేతామయం చ అస్మిన్ సతీదత. అందరూ కూడా కూర్చోండి.
జాతవేదసే ఇదన్న మమ అయంత ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదస్తేనేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ.
ఓం చెప్పండి రెండు సార్లు, ఇంకోసారి. ఓం
ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదస్తే
సేనాన్నాదేన సమేధయ స్వాహ. ఆత్మా జాతవేదస్తే నేధాన్నాదేన సమేధ యా స్వాహ. ఇదమగ్నయే. జల ప్రసేచన. మీ ముందు ఒక నాలుగు దిక్కుల జలాన్ని పోయాల్సి ఉంటుంది. ఈ ప్రయోగశాలల్లో ఎలాగైతే వస్తున్నప్పుడు అది మండేటప్పుడు మనం ఏదైతే ఈ నీటిని కెమికల్స్ ఇందులోపట తయారవుతాయి మరియు ఓజోన్ వంటి మనల్ని సూర్యునిలోని అతి నీలలోహిత కిరణాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని పూరించే వాయువు మనకి ఇందులోపట వస్తుంది. ఫార్మాల్డిహైడ్ అనేది పెట్టి అందులో ఒక సొల్యూషన్ పోస్తారు. పాము కానీ కప్ప కానీ ఫార్మాల్డిహైడ్ అనే ఒక కెమికల్ని అందులో పోస్తారు. అంటే అత్యుత్తమమైన ఉపాసన పద్ధతి ఏదైనా ఉంది అని అంటే యజ్ఞాన్ని మించింది లేదు. కాబట్టి ఇప్పుడు మీరు కూర్చున్నారో వారు కుడి నుంచి ఎడమ వైపుకు వేయాల్సి ఉంటుంది. అందరూ అన్ని వైపులా వేసేటప్పుడు ఇప్పుడు పడమర వైపున వారు చెంబు తీసుకోండి. ఓం తర్వాత దక్షిణం వైపు వారు తీసుకోండి. మంత్రం పెద్దగా ఉంటది. అది అయిపోయిన తర్వాత మొత్తం ఓం సజుర్దేవేన సవిత్రా సజో స్వాహ. ఓం భూరత్నయే అనాపాన వ్యాన్యేభ్య స్వాహ.
ఇదమగ్నివావ్యాధి బ్రహ్మభూర్భువస్వరోం స్వాహా.
బ్రహ్మ భూర్భువస్వరోం స్వాహ.
ఓం యాం మేధాం దేవగణః పితరచ్చోపాసతే తయా మామధ్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహా.
ఓం యాం మేధాం దేవగణా పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం
శిష్యతే స్వాహ.
స్వాహా.
నేతిని కూడా వేయండి. ఇప్పుడు మీ గిన్నెలో నెయ్యి మిగిలిపోతే కనుక లేచి నిలబడండి. సహస్రధారం దేవస్వా సవితా పునాదు వసో పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్ష. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం. ఇప్పుడు ఒక నాలుగు ఆహుతులు ఇస్తాము. మీరు హవన సామాగ్రి వేయొచ్చు ఈ నాలుగు మంత్రాలకి. తర్వాత ఎక్కడ ఆపాలో చెప్తా ఉంటాను. ఈ నాలుగు మంత్రాలకి పొడి కూడా వేయండి. నేను ఆపమన్నప్పుడు మళ్ళీ తర్వాత చెప్పినప్పుడు మళ్ళీ వేద్దరు కానీ. ఓం భూరగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం భూర్వాయవే స్వాహ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్య స్వాహ. ఇదమగ్నివాయువాదిత్యేభ్య ఇదం నమః.
యజ్ఞములు చేసేటప్పుడు ఈ యజ్ఞంలో ఈ స్వాహ అని ఏదైతే అంటున్నామో ఇది ఆత్మ వంటిది. ఇదం నామః అని ఏదైతే అంటున్నామో అది ప్రాణము వంటిది. ఏదైతే యజ్ఞం లోపల మనం ఈ మూలికలు వేస్తున్నప్పుడు పొగ బయటికి వస్తుందో, సుగంధం ఏదైతే వస్తుందో ఈ సుగంధం అనేది సారము వంటిది. ఏ విధంగానైతే ఈ యజ్ఞం అనేది ఈ పదార్థములన్నింటినీ తీసుకొని సూక్ష్మాతి సూక్ష్మంగా దాన్ని ఆ విడగొట్టి ప్రపంచానికి అందరికీ ఎలాగైతే సుగంధ రూపంలో కూడా అందిస్తుందో, అదే విధంగా మనము కూడా ఈ ప్రపంచంలోని తోటి మానవులందరికీ కూడా మన పరోపకార కర్మల ద్వారా మనము కూడా ఉపయోగపడుతూ మన కీర్తి ప్రతిష్టలు కూడా నలువైపులా వ్యాపించేలాగా మనము చేయాలి అనేది ఈ యజ్ఞము వెనకాల ఉన్న మహత్తరమైన ఉద్దేశాల యొక్క అధ్యాపక బృందము మరియు వ్యవస్థాపకులు, విద్యార్థులు, బాలబాలికలు వీళ్ళందరికీ కూడా నా అభివాదములు మరియు శుభాశీస్సులు. మరియు ఇక్కడ యజ్ఞం చేయడానికి వచ్చిన యజ్ఞ దంపతులందరికీ కూడా అభినందనలు. మిమ్మల్ని చూసి మిగతా సమాజం అంతా కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ ఈ రోజుల్లో కూడా, కలికాలంలో కూడా వేదము చదువుతూ యజ్ఞం చేయడానికి మీరందరూ ఇక్కడికి ఉపస్థితులై ఉన్నారు. చాలా మీకు ధన్యవాదాలు. అయితే శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఈ నాలుగు మాసాలు కూడా దక్షిణాయనంలో వస్తున్నాయి. పౌరాణికంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో విష్ణుమూర్తి నిద్రిస్తున్నాడు అని చెప్పి అనుకుంటారు. ఈ ఆరు నెలలు వాతావరణంలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ సమయాల లోపల క్రిమి కీటకాలు విజృంభించే అవకాశం ఉంది. వర్షాలు పడుతూ ఉంటాయి, నేలంతా తడి అవుతుంది, సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది కాబట్టి జబ్బులు వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు నెలల లోపల విశేషమైన యజ్ఞాలు చేస్తూ, అదేవిధంగా వేదాన్ని పారాయణం చేస్తూ మన పూర్వీకులు ప్రకృతి నుంచి తమని తాము రక్షించుకునేవారు. ప్రకృతిలో వచ్చే వైపరీత్యాల నుంచి తమల్ని తాము రక్షించుకునేవారు. వేదం చదివిన వారికి తెలుస్తుంది ఏంటంటే ప్రతి మానవుడు ప్రతి దినము ఐదు మహాయజ్ఞాలను చేయాలి. వాటిని పంచ మహాయజ్ఞాలు అంటారు.
నమస సువృత్తిర్వేమః ఆదిత్య అదితిం స్వస్తయే. ఓం కోవస్తోమం రాజతి అంజుజోషద విశ్వే దేవాసో మనుషో యతిష్టన కోవోధ్వరంతు విజాత అరంకరజ్జోన్నః పర్షదత్యంహ స్వస్తయే. ఓం येभ्यो होत्रां ప్రథమా ये जे మనుస్సమిదాగ్నిర్మనసా సప్తహోత్రభిः తాదిత్య అభయం శర్మ యచ్చత సుగానః కర్త సుపథా స్వస్తయే. ఓం య ఈశిరే భువనస్య ప్రచేతసో విశ్వస్య స్థాతర్జగతస్య మంతవః తేన కృతాదకృతాదేన సస్పర్యస్య దేవాసః పిప్రదా స్వస్తయే. ఓం హరేశ్వరాయణం పృథివీం ద్యామనేహసం సుశర్మాణమదితిం సుప్రణీతిం దైవీం నామం స్వరిత్రామనాగస మస్త్రవంతీమారుహేమ స్వస్తయే. ఓం విశ్వే యజత్ర అధివోచ త్రోతయే త్రాయత్వన్నో దురేవాయ అవిహృతః సత్యయా వో దేవహూతయే. ఓం అపామీవామప విశ్వామనాహుతి మపారాతిం దుర్విగత్రా మధాయత.
విచ్చేసిన పెద్దలకందరికీ, విద్యార్థులకు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు అందరికీ, ఆర్య సమాజ్ అధికారులకు, మన మేనేజ్మెంట్ కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంలో ఒక రెండు మూడు మాటలు చాలా ఎక్కువ టైం తీసుకోకుండా, దాదాపు నాకు ఒక పదిహేను ఇరవై నిమిషాల టైం ఇచ్చినట్టు ఉన్నారు. ఇచ్చిన టైంలోనే మీకు ఒక మూడు నాలుగు మాటలు నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, తరచుగా మనం అందరం కూడా సంస్కృతి అనే పదాన్ని మాట్లాడుతూ ఉంటాం. భారత సంస్కృతిని రక్షించాలి, భారత సంస్కృతిని రక్షించాలి, అతి పురాతనమైన సత్య సనాతన వైదిక ధర్మం చెప్పబడినట్టు ఆ సంస్కృతిని మనం రక్షించాల్సిన బాధ్యత మన హిందూ సమాజం మీద ప్రత్యేకంగా ఉన్నది. ఎందుకు హిందూ సమాజం మీద ఉన్నది? ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వారైతే వేద ధర్మాన్ని స్వామి దయానంద సరస్వతి చెప్పినట్టు మళ్ళీ పునరుద్ధరించి దాన్ని స్థాపించడానికి ఇతర మతస్థులైతే రాలేదు. కాస్తో గుర్తో అటు ఇటు ఇంకేదైనా వేరే సంప్రదాయాలకు సంబంధించిన హిందువుల్లోనే చెప్పవచ్చునేమో కానీ ఇతర మతస్థులు మాత్రం చెప్పరు. వారికి వారి విశ్వాసం ఏదున్నదో అది సెమిటిక్ రిలీజన్స్ అని అంటాం దాన్ని.
ఈ సెమిటిక్ రిలీజన్స్ అన్నీ కూడా మిడిల్ ఈస్ట్ కల్చర్స్ ఆ ప్రాంతంలో, ఇరాక్ అక్కడ ఉండే పర్వత ప్రాంతంలో ఈ సెమిటిక్ రిలీజన్స్ అన్ని పుట్టుకొని వచ్చాయి. దాని కాలం కూడా, ఆయుష్ కూడా చాలా అత్యల్పమే, దానికి చాలా పెద్ద కాలమేం కాదు. వరకు ఎన్నవ సంవత్సరం అనేది డీటెయిల్గా చెప్తూ ఉంటారు. కాబట్టి పరమాత్ముడికి సంబంధించిన జ్ఞానం సత్య సనాతనమైనది, ఆ సర్వజ్ఞుడికి సంబంధించిన జ్ఞానం సత్య సనాతనమైనది. అటువంటి సత్య సనాతన తనకుండే పరమాత్ముడి ఏదైతే జ్ఞానం ఉండదో నిత్య జ్ఞానం, ఆ జ్ఞానాన్ని మనకు వేదాల రూపంలో అందించిన ఆ పరమాత్ముడు అందించాడు. దానిని మళ్ళీ పునరుద్ధరించి ముందుకు నడిపించండి అని చెప్పడానికి మాత్రమే ఆర్య సమాజం వచ్చింది. కానీ ఆర్య సమాజం కొత్త మతం కాదు. అందుకొరకే సార్ చెప్తూ కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా ఆర్య సమాజంలో అందరికీ అవకాశం దొరుకుతుంది. ఇక్కడ జ్ఞానాన్ని ప్రసాదించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఇంకోటి కాదు అనేది. ఈ సందర్భంలో ఇంకో ఉదాహరణ, నేను సైంటిస్టులు.